నమస్తే, welcome to A one T V Telugu News. Update చూద్దాం. బాపట్లలో ప్రయాణికుల భద్రతను దృష్టిలో ఉంచుకొని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రంగారావు విస్తృతంగా ప్రైవేటు బస్సులను తనిఖీ చేశారు. బాపట్ల నుంచి Hyderabad, బెంగళూరు, Visakhapatnam వంటి పట్టణాలకు వెళ్లే పలు బస్సులపై ఈ తనిఖీలు నిర్వహించారు. తనిఖీల సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రతి ప్రైవేటు బస్సులో ఎమర్జెన్సీ ద్వారం తప్పనిసరిగా అందుబాటులో ఉండాలని, అలాగే ప్రయాణికుల భద్రత కోసం ప్రతి కిటికీ పక్కన హేమర్లు ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రతి కిటికీ అద్దంపై అత్యవసర పరిస్థితుల్లో పగలగొట్టి బయటకు రాగలననే సూచన స్పష్టంగా రాసి ఉంచాలని ఆయన ఆదేశించారు.
నెక్స్ట్ ఫర్దర్గా మీకు మ్యాచ్ బాక్స్లు ఎక్కడ ఉన్నాయి? ఇది ఒకటి. ఇంకొకటి అటు సైడ్ గ్లాసులు ఉన్నాయి కదా, అక్కడ గ్లాసుల మీద ఒక స్టిక్కర్ అంటించండి రిఫ్లెక్టివ్ టైప్తో. ఏమని రాస్తారు? In emergency break the glass. అది రాయలేదనుకో వాళ్ళకి తెలియదు కదా గ్లాస్ బ్రేక్ చేయాలని. అర్థమైందా? ఒకరి రండి చెప్తాడు డ్రైవర్, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏం బాబు పగలగొట్టాలంటే ఏం చేయాలా?
సార్ సార్ సుత్తి సుత్తి కావాలి.
ఎడనుందా?
హ్యామర్ కావాలి.
ఎడనుందా?
లేదు సార్.
హ్యామర్ ఏది? ప్రతి దానికి ఉండాలి కదా.
నాకు నెక్స్ట్ ట్రిప్లో నువ్వు ఇగో ఇక్కడ మధ్యలో పెడతావో ఎక్కడ పెడతావో నాకు తెలియదు.
అలాగే సార్.
ప్రతి ప్యాకెట్ దగ్గర హ్యామర్ పెట్టాలా, అది కనపడేటట్టుగా రెడ్ రెడ్ కలర్లో ఉన్నది ఆడ హ్యామర్ అని రాయాలా.
అలాగే సార్.
ఈ గ్లాసుల మీద ఏమని రాయాలి తెలుసా? Break glass in emergency. లోపల పక్క రాయాలా, బయట పక్క రాయాలా?
అలాగే సార్.
లోపల వాళ్ళు పగలగొట్టపోయినా బయట వాడైనా పగలగొడతాడు బండి ఏదైనా కాలిపోయేటప్పుడు.
అలాగే
అర్థమైందా? ఈ తప్పనిసరిగా మీరు పాటించాలా, సరేనా?
అలాగే ఓకే సార్.
ఈ డోర్ సార్ మేము సైడ్ దూ అనేసి దూకేస్తామంటే జరిగే పని కాదు, అవునా కాదా?
అలాగే. అవును సార్, అవును సార్.
ఇలా నెట్టుకుంటూ ఉంటారా?
లేదు సార్, కష్టమే.
కష్టమే కదా. అది అది పాటించండి.
ఇటీవల